Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు #90 series web series success సందర్భంగా యాక్టర్ శివాజీ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఈనాడులో పబ్లిష్ అయింది. ఆ ఇంటర్వ్యూలోని అంశాలు మనం ఇప్పుడు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. పొలిటికల్ ఎంట్రీ గురించి నటుడు శివాజీ కీలక వ్యాఖ్యలు చేశారు. కీలక వ్యాఖ్యలు అంటే ఇంపార్టెంట్ కామెంట్స్ చేశారంటే మేక్, మేడ్, మేడ్ వర్బ్ ఉపయోగించుకోవాలి. పొలిటికల్ ఎంట్రీ అది ఇంగ్లీష్లోనే ఉంది ఆల్రెడీ. ఇప్పుడు మొత్తం కలిపి సెంటెన్స్గా తయారు చేద్దాం. సబ్జెక్ట్ వచ్చేసి actor Shivaji. Actor Shivaji made important comments on his political entry. ప్రత్యక్ష రాజకీయాల్లో తానెప్పుడూ భాగం కాలేదన్నారు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో రాసుకోవాలి. ఇండైరెక్ట్ స్పీచ్ అంటే ఈ సెట్ that అనేటువంటి కాంబినేషన్ రావాలి. I am never a part of the direct politics అనేటటువంటి డైరెక్ట్ సెంటెన్స్కి ఇండైరెక్ట్ ఫామ్లో ఇండైరెక్ట్ స్పీచ్లో రాసుకుందాం. చూడండి, ఇప్పుడు సెంటెన్స్ ఏమైందంటే he said that he was never a part of the direct politics. ప్రత్యేక హోదా కోసమే గతంలో నేను పోరాటం చేశాను. పోరాటం చేశానంటే ఫైట్, ఫాట్, ఫాట్ అనే వర్బ్ ఉపయోగించుకోవాలి. ప్రత్యేక హోదాని ఇంగ్లీష్లో స్పెషల్ స్టేటస్ అంటాం. ఇప్పుడు సబ్జెక్ట్ తీసుకుందాం. పోరాటం చేశాను అంటున్నాడంటే సబ్జెక్ట్ అయ్యి ఉంది అందులో. I fought for the special status గతంలో అనడానికి in the past. I fought for the special status in the past. ప్రస్తుతం రెండు రాష్ట్రాల ప్రజలు నాయకులు కలిసి ఉంటున్నారు. ప్రస్తుతం అంటే ఎట్ ప్రజెంట్. రెండు రాష్ట్రాల నాయకులు మరియు ప్రజలు, the people and the leaders of the both states కలిసి ఉంటున్నారు, నివసిస్తున్నారు. లివింగ్ కలిసి ఉండడాన్ని టుగెదర్ అంటాం. మొత్తం కలిపి సెంటెన్స్గా ఫ్రేమ్ చేద్దాం. At present the people and the leaders of the both states are living together. ఇక్కడ లివింగ్ టుగెదర్ అనే దానికి వేరే మీనింగ్ ఒకటి ఇప్పుడు సమాజంలో నడుస్తుంది. లివింగ్ టుగెదర్ అంటే పెళ్లి కాకుండానే ఇద్దరు కలిసి ఉండడాన్ని లివింగ్ టుగెదర్ అంటున్నారు. లివ్ టుగెదర్ అంటే అది కాదు ఇది. They are living together, కలిసిమెలిసి ఉంటున్నారు అని చెప్పుకోవడం కోసం మాత్రమే వాడాము. అందుకు నేను సంతోషంగా ఉన్నా. I am happy for that. ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఎప్పుడూ పాల్గొనలేదు. పాల్గొనలేదు, ఎప్పుడూ పాల్గొనలేదంటే ఏదైనా ఒక పనిని నేను ఎప్పుడూ చేయలేదని చెప్పే సెంటెన్స్ ఏంటంటే ప్రజెంట్ పర్ఫెక్ట్లో నెగిటివ్ ఉపయోగించాలి. ఆ నెగిటివ్లో కూడా నాటుకు బదులుగా నెవర్ ఉపయోగించి చెప్పాలి. చెప్తే అప్పుడు నేను ఎప్పుడూ ఒక పనిని, ఏదైనా ఒక పర్టికులర్ పనిని చేయలేదనే సెన్స్ వస్తుంది. సో ఇక్కడ I have never participated in the direct politics.
వాటితో నాకు సంబంధం లేదు. I don't have any relation with politics. I don't have. యాక్టింగ్లోనే ఉంటాను. I will be in acting. ఉంటాను. ప్రజలకు సమస్య వచ్చినప్పుడు వారికి గొంతుకగా ఉంటా. వారి గొంతుగా ఉండడం అంటే వాళ్ళ వాయిస్గా నేను ఉంటానని చెప్తున్నాడు. అది భవిష్యత్తుని ఇండికేట్ చేస్తుంది కాబట్టి I will be the voice of the people. I will be the voice of the people. ఇది భవిష్యత్తులో ఉంటానని చెప్పాడు కాబట్టి will be వాడాం. ఇప్పుడు కనుక నేను వాయిస్గా ఉన్నాను అంటే I am the voice. ఒకప్పుడు నేను వాళ్ళకి వాయిస్గా ఉన్నాను, వాళ్ళ గొంతుకుగా ఉన్నానని చెప్పాలంటే I was the voice. So ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్యూచర్ అవసరం. I will be the voice of the people. ఎప్పుడట? ప్రజలకు సమస్య వచ్చినప్పుడు. When they have any problem. I will be the voice of the people when they have any problem. నన్ను కావాలని ఏదైనా పార్టీకి ఆపాదిస్తే ఖచ్చితంగా ఆ పార్టీలోనే చేరతా. ఆపాదిస్తే అంటే మీరు పలానా పార్టీ వాడు, పలానా పార్టీ వాడని మీరు ఎవరైనా ప్రజలు కనుక అన్నట్లయితే, అంటే నన్ను ఆ పార్టీకి మీరు కనుక ఆ పార్టీ వైపు నెడితే అని చెప్పడానికి ఆపాదిస్తే అనడానికి మనం ఇంగ్లీష్లో అసైన్ అనే వర్బ్ వాడుకుంటే సరిపోతుంది. If you want to assign me to any party, if you want to assign me to any party, నేను ఖచ్చితంగా ఆ పార్టీలోనే చేరుతా. ఇక్కడ మళ్ళీ ఫ్యూచర్ సింపుల్ వచ్చింది. I will definitely join that party. అందరి పని చెప్తా. I will teach lesson to everyone. అందరికి పని చెప్పడం అంటే అందరికి పని ఏదో ఇస్తాడని కాదు, వాళ్ళకి గుణపాఠం చెప్తానని అర్థం. అది అందరి పని చెప్తానంటే I will teach lesson to everyone. కాబట్టి నా జోలికి రావద్దు. So please don't try to play with me. నా జోలికి రావద్దు. So please don't try to play with me. నిజాలు మాట్లాడతాను కాబట్టి అందరికీ సమస్యే. నేను నిజాలు మాట్లాడతాను. I speak truth. నేను అందరికీ problem. I am problem to all. మొత్తాన్ని మనం because అనే కంజంక్షన్ పెట్టి రాసుకుంటే I am problem to all because I speak truth. నాలాంటి వారు రాజకీయాలకి పనికిరారు, పనికిరారు అని శివాజీ అన్నారు. Persons like me don't suit for the politics. Persons like me అంటే నాలాంటి వారు, don't shoot set అవ్వరు, పనికిరారు, సూట్ అవ్వరు. దేనికి? For the politics. ఎవరు చెప్పారు ఈ డైలాగు? శివాజీ సెడ్. వెబ్ సిరీస్లో చూపించినట్టుగానే ఇంట్లోనూ ఉంటారా? మార్కుల విషయంలో మీ పిల్లలతో అలాగే వ్యవహరిస్తారా? వెబ్ సిరీస్లో మ్యాథమెటిక్స్ టీచర్గా అతను కొంచెం స్ట్రిక్ట్ ఫాదర్గా కూడా కనిపిస్తాడు ఆ సిరీస్లో. దాన్ని బేస్ చేసుకొని ఈ ఇంటర్వ్యూ ఆ క్వశ్చన్ వేసినట్టున్నారు.
వెబ్ సిరీస్లో చూపించినట్టుగానే ఇంట్లోనూ ఉంటారా అని అడగాలంటే do you behave in the house as shown in the web series? As shown అంటే అందులో చూపించినట్లుగా, do you behave ప్రవర్తిస్తారా, ఉంటారా అని. మార్కుల విషయంలో మీ పిల్లలతో అలాగే వ్యవహరిస్తారా? Do you treat your children like that regarding marks? Shivaji answer లేదు, నో. జనరేషన్ మారింది. The generation has changed. చిన్నతనంలో సరిగ్గా చదవకపోతే మా నాన్న కొట్టిన సందర్భాలు ఉన్నాయి. There were instances, ఉదాహరణలు, సందర్భాలు, అకేషన్స్ ఏదైనా రాసుకోవచ్చు. There were instances when my father would beat me when I didn't study well. ఇక్కడ త్రీ క్లాజెస్ చూడండి. There were instances, కొన్ని సందర్భాలు ఉన్నాయి. When my father would beat me, మా నాన్న నన్ను కొట్టేవాడు. కొట్టేవాడు అనడానికి యూజ్డ్ టు రాసుకోవచ్చు, అదర్వైజ్ వుడ్ కూడా, వుడ్ బీట్ కూడా, వుడ్ వర్బ్ అని కూడా రాసుకోవచ్చు. My father would beat me, నేను ఎప్పుడైతే సరిగ్గా చదవలేదో అప్పుడు. When I did not study well. ప్రస్తుతం తల్లిదండ్రులు ఎవరు పిల్లలతో అలా వ్యవహరించడం లేదు. Nowadays no parents are treating their children like that. అంటే ఆ వెబ్ సిరీస్లో చూపించినట్టుగా మార్కులు రాకపోతే చెంపలు పగల కొట్టేటటువంటి ఆ సిస్టమ్ ఇప్పుడు పేరెంట్స్ కూడా పిల్లల మీద ఎవరు అలా ప్రవర్తించట్లేదు. దాన్ని nowadays no parents are treating their children like that. మా పిల్లలతో నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. I'm very friendly with my children. ఈ ప్రాజెక్ట్ చేయడానికి ప్రధాన కారణం ఆదిత్య పాత్ర. The main reason for doing this project is the character of Aditya. నా చిన్న కొడుకు కూడా అలాగే సరదాగా ఉంటాడు. My youngest son is as funny as he. బాగా చదువుతాడు. He studies well. తల్లిదండ్రులు కోపడ్డారు, కొట్టారు అనే వాటికి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. We don't have to pay much attention about parents' anger and beatings. We don't have to pay much attention. మనం పెద్దగా ఎక్కువ దాని మీద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దేని దేని గురించి అంటే తల్లిదండ్రులు కోపడడం, కొట్టడం. About parents' anger and beatings. మన సమాజంలో తండ్రి పాత్రకు ఎంతో విలువ ఉంది. Father role has much value in our society.
ఆయన ఏం చెప్పినా బాధ్యతతోనే చెప్తాడు. Whatever he says, ఏది చెప్పినప్పటికీ, whatever he says it is with responsibility, అది బాధ్యతతో కూడిందై ఉంటుంది. It is with responsibility. ఆయన అలా ఎందుకు మాట్లాడాడు అనేది నువ్వు తండ్రివి అయ్యాకే నీకు తెలుస్తుంది. You will realize when you become father only why he had spoken like that. You will realize, నీకు తెలుస్తుంది ఎప్పుడు, when you become father, father only, నువ్వు నాన్న అయ్యాక మాత్రమే. Why he had spoken like that, అలా ఎందుకు తిట్టాడో. రోజువారీ జీవితంలో మనకు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. ఉంటాయి అంటే మనం కలిగి ఉంటాము. We have so many tensions in day to day life. వాటి నుంచి రిలాక్స్ కావడానికి టీవీ ఒక మాధ్యమం. రిలాక్స్ కావడానికి టు ఇన్ఫినిట్తో బిగిన్ చేస్తున్నాను sentence. To relax from those tensions TV ఒక మాధ్యమం. TV is one medium. Crime thrillers కాకుండా వినోదం అందించే వాటిని చూడాలనుకుంటాం. చూడాలనుకుంటాం అంటే మనకు చూడాలని ఉంది. We want to watch entertainment, crime thriller కాకుండా, but not crime thrillers. We want to watch entertainment but not crime thrillers. Crime thrillers create చేయడం సులభమే, కానీ జీవితాన్ని స్క్రీన్ పైకి తీసుకురావడం అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక పని చేయడం సులభం, చేయడం కష్టం, ఇలాంటి ఎక్స్ప్రెషన్ చెప్పాలంటే it is easy, it is difficult అనే సెంటెన్స్కి to plus verb one object to infinitive కనుక యాడ్ చేసుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. క్రైమ్ థ్రిల్లర్స్ క్రియేట్ చేయడం సులభమే. It is easy to create crime thriller, కానీ జీవితాన్ని స్క్రీన్ పైకి తీసుకురావడం అద్భుతంగా ఉంటుంది. బట్ బ్రింగింగ్ the life, జీవితాన్ని తీసుకురావడం, bringing the life on to the screen is amazing. Content బాగుంటే ప్లాట్ఫామ్ కొత్తదా పాతదా అనేది చూడరు. బాగుంటే అంటే కండిషన్ ఉంది ఇక్కడ, సో ఇఫ్తో మొదలు పెడుతున్నాం. If the content is good, platform కొత్తదా పాతదా అని చూడరు. ఎవరు? Audience. Audience do not see whether the platform is old or new.
తప్పకుండా ప్రేక్షకులు ఆదరిస్తారు. The audience will accept it లేదా will honour it definitely. ఎన్ని తరాలైనా ఇండియాలో ఫ్యామిలీ కంటెంట్కి వచ్చిన సక్సెస్ మరొక దానికి రాదు. అంటే దీనికి సమానమైంది మరొకటి లేదు, అంటే అన్మ్యాచ్డ్ అనమాట. No matter how many generations, the success of family content in India is unmatched. Sentence మొత్తం ఒకసారి. No matter how many generations, the success of family content in India is unmatched. ఒక నటుడిగా ఎన్నో రకాల పాత్రలు చేయాలనుకుంటున్నా. యాజ్ అన్ యాక్టర్ నేను చాలా చేయాలనుకుంటున్నాను అంటే ప్యూర్ వాంట్ టులో రాసుకుంటే సరిపోతుంది. I want to do many roles. Bigg Boss నుంచి బయటకు వచ్చి నెల రోజులయ్యింది. ఇది ఏదైనా ఒక కాలం ఇలా వచ్చింది, ఇంతకాలం అయింది అని చెప్పాలంటే దానికి ఒక స్పెషల్ స్ట్రక్చర్ ఉంటుంది. It has been 1 month since I came out from Bigg Boss. It has been 1 month. It has been plus time plus since plus past simple అనేటువంటి స్ట్రక్చర్ కనుక యూజ్ చేస్తే ఒక పని చేసి ఇంతకాలమైంది ఇలాంటి సెంటెన్స్ చెప్పుకోవడానికి వీలు పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియాకి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఇలాంటి వాక్యాలు చెప్పాలంటే it has been 75 years since India got freedom ఇలాంటి స్ట్రక్చర్ రాయాల్సి ఉంటుంది అనమాట. It has been 1 month since I came out from Bigg Boss. Bigg Boss నుంచి వచ్చి ఒక నెల రోజులైంది. ఇప్పటి వరకు 8 స్క్రిప్ట్లు విన్నా. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్పుకోవాలి సోఫార్ ఉపయోగిస్తూ. I have listen to 8 scripts so far. ఇప్పటి వరకు 8 స్క్రిప్ట్లు విన్నాను. అన్నీ రొటీన్గా ఉన్నాయి. All are routine. Comedy script okay చేశాను. I have accepted 1 comedy script. విలన్గా కూడా చేస్తున్నాను. I am doing as villain also. ETV విన్లో రావడం వల్ల #90 సిరీస్కు ఈ స్థాయి గుర్తింపు వచ్చింది. #90 got this range applause as it was telecast in ETV Win.